మనిషి జీవితంలో ఒక అజ్ఞాత రహస్యం ఉంది. జీవించి ఉన్నంత వరకు ఎవరికీ కనబడదు. మరణం తర్వాత మాత్రమే అది మన ముందుకు వస్తుంది. ప్రతి మనిషి శ్వాస ఆగిన తర్వాత ఒక కొత్త ప్రయాణం మొదలవుతుంది. ఆ ప్రయాణంలో మొదట ఆత్మ అడిగే ప్రశ్న ఏంటో తెలుసుకోవడం కోసం మనం ఈరోజు ఒక ఊహాత్మక యాత్ర మొదలు పెడదాం. ఆ క్షణం శరీరం మట్టిలో కరుగుతుంటే ఆత్మ పైకి ఎగురుతుంది. దారిలో వెలుగు, ఒక తలుపు. అక్కడ యమధర్మరాజు ఎదురుగా నిలబడతారు. ఆత్మ ముందుగా ఒక విచిత్రమైన మార్గంలో నడుస్తుంది. కాంతి, చీకటి, జ్ఞాపకాలు, వేదనలు అన్నీ కళ్ళ ముందుకు మెరుస్తాయి. జీవితం మొత్తం రివైండ్ అవుతున్నట్టుగా ఆత్మకు కనిపిస్తుంది. బాల్యం, స్నేహాలు, తల్లిదండ్రులు, మంచి పనులు, చెడు పనులు అన్నీ ఒక్కొక్కటి కదిలి వస్తాయి. ఆత్మ తడబడుతుంది. నేను ఎవరు? నా జీవితం ఎందుకు ఇలా అయ్యింది అని. యమధర్మరాజు ఇలా అంటాడు, స్వాగతం ఆత్మ, నీవు జీవితం పూర్తి చేసుకుని ఇక్కడికి వచ్చావు. నీ ముందున్నది తీర్పు కాదు, ముందు నీకు అవగాహన కావాలి, నీవు ఎవరో అని. ఆత్మ, నేనెవరో? నేనంటే నా పేరు, నా కుటుంబం, నా సంపాదన కాదా అని అంటుంది. యమధర్మరాజు, లేదు, అవి శరీరానికి మాత్రమే సంబంధించిన గుర్తులు. నీవు అయితే శాశ్వత ఆత్మవు. నీవు చేసిన పనులు, నీ ఆలోచనలు, నీ ఉద్దేశాలు మాత్రమే నీకు తోడుగా వస్తాయి అని. అక్కడే ఆత్మ ఒక ఆశ్చర్యకరమైన ప్రశ్న వేసింది. నిజంగా నేను ఎవరిని? నేను శరీరమా? నేను మనస్సా? లేక శ్వాస? లేక ఇంకేదైనా శాశ్వతమైనదా? అదే ఆత్మ యమధర్మరాజు ముందు వేసిన మొదటి ప్రశ్న. అప్పుడు యమధర్మరాజు ఇలా అన్నారు, సరైన ప్రశ్న అడిగావు. నీవు శరీరం కాదు, నీవు ఆలోచనలు కాదు, నీవు ఆత్మవు, కర్మలతో బంధించబడ్డ శక్తివి. యమధర్మరాజు ఇంకా ఇలా చెప్తున్నారు, జీవితంలో చేసిన ప్రతి పనికి ఒక త్రాసు ఉంటుంది. పాపం, పుణ్యం రెండూ లెక్కలో పడతాయి. కానీ ఆ లెక్క కేవలం బహుమతి శిక్షకే కాదు, నీ ఆత్మకు ఒక కొత్త పాఠం నేర్పడానికి. అప్పుడు ఆత్మ ఇలా అడుగుతుంది, అంటే నేను చేసిన చిన్న పనులు కూడా లెక్కలోకి వస్తాయా? యమధర్మరాజు, అవును, చిన్న సహాయం చేసినా గుర్తించబడుతుంది, చిన్న అన్యాయం చేసినా గుర్తించబడుతుంది. ఎందుకంటే కర్మ అనేది ఎప్పుడూ మారదు అని. ఆత్మ అప్పుడు మరొక ప్రశ్న వేసింది, అయితే నా జీవితానికి అర్థం ఏంటి అని. యమధర్మరాజు చిరునవ్వుతో సమాధానం ఇచ్చాడు, జీవితం అంటే ప్రయాణం, సంపద కోసం కాదు, అధికారానికి కాదు. జీవితం అంటే అనుభవం, జ్ఞానం, సేవ. మనిషి మనిషికి చేయగల సహాయం, అదే నిజమైన సంపద. ఇది తెలుసుకుంటేనే మళ్లీ పుట్టినప్పుడు జీవితం విలువైనదవుతుంది. చివరిగా యమధర్మరాజు ఆత్మను చూసి ఇలా అన్నాడు, నీ ప్రశ్న నిన్ను నిజానికి దగ్గర చేసింది. నీ ప్రయాణం ఇంకా కొనసాగుతుంది. కానీ గుర్తుంచుకో, జీవితం అంటే తాత్కాలికం, ఆత్మ మాత్రం శాశ్వతం. అలా ఆత్మ తన కొత్త మార్గం వైపు అడుగులు వేసింది. మనందరికీ ఈ కథ ఒక స్మరణ. మనం ఈ లోకంలో వదిలే గుర్తులు మన ఆత్మకే తోడవుతాయి. అందుకే మంచిగా ఆలోచించండి, మంచిగా మాట్లాడండి, మంచిగా చేయండి. అదే నిజమైన సమాధానం.